Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ యమ్మీ గుంట పొంగనాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అందుకోసం దోశ పిండిని తీసుకోండి. దోశ పిండి ఎలా తయారు చేయాలో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అలా దోశ పిండిని తీసుకొని ఆ దోశ పిండిలో మనం సన్నగా తరుముకున్న క్యారెట్, ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అవన్నీ అందులోకి అంత మంచిగా మిక్స్ అవుతాయి. రోజు దోశలు వేసుకొని తింటాము అనుకునే వాళ్ళు ఇలా గుంట పొంగనాలు మంచిగా ఇట్లా క్యారెట్ వేసుకుని, క్యారెట్ చాలా మంచిదండి హెల్త్కు. మామూలుగా అయితే పిల్లలు కూడా తినలేరు ఇలా క్యారెట్ ఇస్తే. అలా కాకుండా ఇలా సన్నగా తురిమి ఇందులో దోశ పిండిలో వేసి మనం ఇలా గుంట పొంగనాలు చేసిస్తే వాళ్ళకి తెలియదు కాబట్టి తినేస్తారు. కలర్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి. అలా మనం సన్నగా తురమలేము అనుకుంటే మాత్రం మిక్సీ జార్లో వేయొచ్చండి. ఇది ఒక టిప్ అండి. మిక్సీ జార్లో వేసి మనం మంచిగా గ్రైండ్ చేసుకుంటే కూడా సన్నగా తురిగినట్టే వస్తుందండి. అలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఇది ఐరన్ ప్యాన్ అండి, అందుకోసమే అలా ఉంది. మామూలుగా నాన్ స్టిక్ ప్యాన్ వాడకూడదండి ఎక్కువ శాతం, అందుకోసం మేము నాన్ స్టిక్ వాడము. ఐరన్ ప్యాన్ అయితే మన హెల్త్కి కూడా మంచిదే అండి, అందుకోసమే ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి ఇలా ఉంది. అందులో ఆయిల్ వేసుకొని మనం ముందుగా కలుపుకున్న దోశ పిండి ఉంది కదా, అది గుంట పొంగనాలకు కూడా వాడుకుంటాం కాబట్టి అది ఆ గుంట పొంగనాల ప్యాన్లో వేసుకొని ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెం వేసుకోండి. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే దానిపై మూత పెట్టుకోండి. మూత పెట్టి కుక్ చేస్తేనే మంచిగా కుక్ అవుతాయి. మూత పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే మనం మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా ఇట్లా తిప్పి సెకండ్ సైడ్ కూడా కాల్చుకోండి. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలామందికి ఇవి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళు మాత్రం ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకి ఇది ఎంత తెలిసిన వాళ్ళు మీరు ఎన్నిసార్లు ఇవి తిన్నారు, ఎంత టేస్ట్ ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఎలా ట్రై చేస్తారో కూడా చెప్పండి. ఎక్కువ శాతం క్యారెట్ వేసి చేయడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. మామూలుగా క్యారెట్ తినమంటే తినలేము, కానీ ఇలా సన్నగా తురిగి చేయడం వల్ల అది మనకు తిన్న ఫీలింగ్ ఉండదు, మన హెల్త్కు కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా టూ సైడ్ చూడవచ్చు ఎంత బాగా కాలినాయో. అలా టూ సైడ్ మంచిగా కాల్చుకుంటేనే మనకు టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం వీటిని తీయొచ్చండి. అలాగే సెకండ్ సైడ్ కూడా ఇలాగే ఆయిల్ వేసి మనం ఎప్పుడు చేసినా కానీ కొంచెం కొంచెం ఆయిల్ వేసి చేయాలండి. ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి ఆయిల్ వేసి చేయాలి. నాన్ స్టిక్ దాంట్లో అయినా సరే కొంచెం కొంచెం ఆయిల్ వేయాలి, ఎందుకంటే కింద అడుగు అంటుకోకుండా ఉంటుంది, లేకపోతే మాడిపోతాయి, మనం తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా కొంచెం ఆయిల్ వేస్తే మనం తీసేటప్పుడు తొందరగా వచ్చేస్తాయి. అలా అన్నిట్లో కొంచెం కొంచెం వేసి దానిపైన మూత పెట్టి కుక్ చేసుకోవడం అండి. మన ఛానల్లో వీడియోలు ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ వస్తాయి చూడండి.
దోశ పిండి కూడా ఎలా ఎంత ఈజీగా ఎంత క్రిస్పీ దోశలు తయారు చేసుకోవాలో మన చాలా ఛానల్లో ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చూడొచ్చు ఎంత బాగా కుక్ అయినాయో. అలా కుక్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా కాల్చుకుంటే మనకు ఎమ్మి ఎమ్మి గుంట పొంగనాలు చాలా టేస్టీ గుంట పొంగనాలు రెడీ అయిపోయినట్టే. చాలామందికి ఇవి చాలా ఇష్టం అండి. మనకు బయట రోడ్ సైడ్ కూడా దొరుకుతాయి, కానీ వాళ్ళు అంత టేస్ట్గా ఉంటాయి అని మనం తింటాం, కానీ హెల్త్కి అంత మంచిది కాదని. ఎందుకంటే వాళ్ళు అందులో ఏం వేస్తారో మనకు తెలియదు. మనం ఇంట్లోనైతే ఫ్రెష్గా క్యారెట్స్ అవన్నీ మనం ఫ్రెష్ చేసుకుంటాం. వాళ్ళు మనకు తెలియదు కాబట్టి ఫ్రెష్ చేస్తారో తెలియదు, ఎలాంటివి వేస్తారో తెలియదు. కాబట్టి బయట ఫుడ్ ఎక్కువ శాతం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంట్లోనే చేసుకొని తినడానికి ప్రిపేర్ చేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. ఇందులోకి పల్లీ చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.